ముందు ఏదైతే ఉందో ఇప్పుడు Chandrababu Naidu మోడీ వాళ్ళిద్దరూ చాలా దారుణంగా ఒకరికొకరు విమర్శించుకున్నారు. అటు చూస్తే పాచిపోయిన లడ్డు ఇచ్చామని చెప్పేసి పవన్ కళ్యాణ్ కూడా మోడీని అన్నాడు. ఇవాళ మళ్ళీ వాళ్ళందరూ కూటమిగా ఏర్పడ్డారు. అసలు వాళ్ళని ప్రజలు నమ్ముతారా?
మోడీ గారిని 2019 ముందు Chandrababu Naidu గారు మోడీకి పెళ్ళాముందా, పెళ్ళామున్నోడికి సంసారం తెలిసిద్ది, సంసారం లేనివాడు మోడీ అంట, మోడీ కేడి, ఇలాంటి భాషలతో చండాలంగా మాట్లాడినటువంటి Chandrababu Naidu మళ్ళా మోడీ గారి సంకనాగుతా వాళ్ళ పక్షాన్ని చేరాడు. వీడు జనసేన పావలాగాడు. పావలాగాడికి పావలా లక్షణాలు ఏమున్నాయి కానీ రూపాయి లక్షణాలు వాడి దగ్గర లేవు. వాడు మీటింగ్ చెప్తున్నా ఒక పద్ధతి, సంస్కారము, ఎటువంటి విషయాలు ఏమీ లేవు వాడి దగ్గర. వాడు ఒక చోట నిలబడి పద్ధతిగా మాట్లాడదాము, సంస్కారంగా ఉందాము అన్న ఆలోచనే వాడికి లేవు. ఇక వాడికి ఓట్లు ఎవరు వేస్తారో నాకేం అర్థం కావట్లా.
మరి మీ ప్రభుత్వం Ysrcp ప్రభుత్వం రూపాయి పాల ప్రభుత్వం అంటున్నాడు కదా.
రూపాయి పాల ప్రభుత్వం అయింది, రూపాయి ప్రభుత్వం అయింది. రాష్ట్ర ప్రజలు మొత్తానికి తెలుసు. ఒక పల్లెటూరు, ఒక గ్రామానికి వెళ్ళిందంటే గ్రామంలో ఒక సచివాలయము, ఒక ఆర్బీకే, ఒక విలేజ్ క్లినిక్, ఒక జగనన్న పాల విలువ, వైఎస్ఆర్ వాటర్ ప్లాంట్లు, ఈ విధంగా ప్రతి గ్రామంలో అసలు ఒక మండలి ఇంత గతంలో మండల హెడ్ క్వార్టర్లో ఏ విధంగా ఆఫీసులు ఉన్నాయో ఆ విధంగా ఈరోజు గ్రామ గ్రామాన ఈ గవర్నమెంట్ ఆఫీసులు నిలిచినాయి.
కానీ సార్ ఒకటి ఇప్పుడు వాడు చూస్తే ఇప్పుడు అసలు ఇప్పుడు మన భారతదేశ రాజకీయ చరిత్రలో కూడా ఎప్పుడు లేనంత విధంగా చాలా తీవ్రమైన ఆరోపణలు చేస్తున్నాడు. అసలు వైసీపీ నా కొడకలారా రండి చూసుకుందామని మాట్లాడుతున్నాడు.
పవన్ కళ్యాణ్ గాడు పావలాగాడు, వాడు స్టేజీ మీద కూర్చొని రాణి చూసుకుందామంటే అట్ట కుదురుద్ది. వాడు బలగాన్ని తీసుకొని గ్రామాల్లోకి వస్తే వాడి కెపాసిటీ ఏందో, Ysrcp కార్యకర్తల కెపాసిటీ ఏందో తెలిసిద్ది. కానీ వైసీపీలో అంత గోండాయిజంగా మాట్లాడేవాళ్ళు లేరు. కానీ వాడు దమ్ము ధైర్యం గురించి మాట్లాడితే ఇక్కడ ఇటుపక్కలు కూడా దమ్ము ధైర్యంగానే ఉన్నారు.
కానీ ఇప్పుడు జగన్ ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి, మరి అతను పట్టుకొని నువ్వెంత నీ స్థాయి ఎంత అని మాట్లాడుతున్నాడు, నీ బతుకెంత అని మాట్లాడుతున్నాడు.
ఇప్పుడు పావలాగాడు, వాడు పేరులోనే పావలా పవన్ కళ్యాణ్, వాడు పావలా మాటలే మాట్లాడతాడు. వాడికి ఇక నీతి జాతి ఏముంది? వాళ్ళ అమ్మ ఆర్తి తీసుకొస్తే వాళ్ళ నాన్న సిగరెట్ ముడుచుకుంటాడంట, వాడే చెప్పిండు. అలాంటి సంస్కారం లేని కుక్క నాయాలతోటి మనకు అనవసరం కదా మన వైసీపీ వాళ్ళకి. అది.